క్రీడాకారులు సన్మానిస్తే సంబరపడతారు, నజరానా ఇస్తే ఖుషి అవుతారు. కానీ 5 లక్షలు ఇచ్చి పండుగ చేసుకోమండం తమ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమే అంటున్నారు క్రీడాకారులు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ప్రకటించిన 5 లక్షల ప్రోత్సాహకాన్ని ఖోఖో ప్రపంచ కప్ విజేతలు తిరస్కరించడం దేశంలో హాట్ టాపిక్గా మారింది.
ఖోఖో ప్రపంచ కప్ గెలిచిన భారత జట్టు క్రీడాకారులు గౌతమ్ చైత్ర కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ప్రకటించిన 5 లక్షల రూపాయల ప్రోత్సాహకాన్ని తిరస్కరించి షాక్ ఇచ్చారు. క్రికెట్, ఫుట్బాల్ తరహాలోనే ఖోఖో ఆటకు ప్రాధాన్యం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఖోఖో వరల్డ్ కప్ గెలిచిన గౌతమ్ చైత్రల్ని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య సత్కరించారు. జట్టులో వారు పోషించిన పాత్రను ప్రశంసించి 5 లక్షల రూపాయల నగదు బహుమతిని ప్రకటించారు. ఎంకే గౌతమ్ చైత్ర సీఎం ప్రకటించిన నజరానాపై పెదవి విరిచారు. వరల్డ్ కప్ గెలుచుకొని వస్తే మరీ 5 లక్షల రూపాయల ప్రోత్సాహకం ప్రకటించడం కరెక్ట్ కాదన్నారు. ఖోఖో ప్రపంచ కప్ విజేత జట్టు సభ్యులకు మహారాష్ట్ర ప్రభుత్వం 2,25,00,000 రూపాయల పారితోషికం ప్రకటించడంతో పాటు ఏ గ్రేడ్ ఉద్యోగాన్ని ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు. వాళ్ళు తాము ముఖ్యమంత్రి ప్రకటించిన నజరానాను తిరస్కరించడం సిద్ధరామయ్యను అవమానించినట్లు కాదని, దేశంలో క్రికెటర్లకు మాత్రమే అధిక ప్రోత్సాహాన్ని ఇస్తూ క్రీడ అంటే క్రికెట్ అన్నట్టుగా మార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ఖోఖో క్రీడాకారుల్ని చిన్నచూపు చూస్తే యువత ఈ ఆటపై ఆసక్తి చూపరన్నారు. ముఖ్యమంత్రి సిద్ధరామయ్యపై బీజేపీ, జేడీఎస్ విమర్శలు గుప్పించాయి. వరల్డ్ కప్ గెలుచుకొని వచ్చిన ఖోఖో క్రీడాకారులకు చిల్లర వేసినట్టుగా 5 లక్షల రూపాయలు ప్రకటించడమేంటని ఆగ్రహం వ్యక్తం చేశారు.